దాంట్లో ఈ సీనియర్స్ జూనియర్స్ ఈ సమస్య ఇదే సేమ్. మీరు ఇప్పుడు ఏ బుచ్చయ్య చౌదరి గురించి మాట్లాడుతున్నారో ఈయనే 2-3 ఏళ్ల కిందటే ఇష్యూలు ఏమనెత్తడం, చంద్రబాబు నాయుడు ఆయన ప్రత్యేకించి పిలిచి మాట్లాడి కొంత సర్దుబాటు చేయటం ఇదంతా కూడా జరిగింది. మొన్న టికెట్లు పంపిణీ చేసినప్పుడు కూడా యంగ్స్టర్స్కి ఎంత ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి, ఇది కూడా అయింది. సో వాళ్ళని అకామిడేట్ చేశారు, కానీ ఇంకా వాళ్ళనే నాయకులుగా ఎల్లకాలం కొనసాగించడం మంత్రులుగా కుదరదు అని మీరు చెప్పారు ఒక 5-6 పేర్లు.
అవును.
వీళ్ళు లేకుండా ఉండదంటే ఎప్పుడు వాళ్ళే ఉంటే కొత్త వాళ్ళు ఎవరు అనే ఒక ప్రశ్న వస్తుంది కదా. ఇప్పుడు నా దగ్గర నెంబర్లు ఉన్న మేరకు మెసేజ్లు, ఉదాహరణకు ఉత్తరాంధ్ర నుంచి కొన్ని వర్గాలకు అసలు ప్రాతినిధ్యం లేదు. నేను వీళ్ళతో బాగా దగ్గరగా తిరిగిన ఎవరు కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి కడపకు ఒక్కటి, కడపలో ఇంత చేసిన తర్వాత కడపకు ఒక్కటి కూడా ఎందుకు ఇవ్వలేదు, కృష్ణా జిల్లాకు లేదు, కృష్ణా జిల్లాకు లేదు.
అసలు కృష్ణా జిల్లాకే లేదట కదా సార్, అది చాలా కీలకం కృష్ణా జిల్లా.
అలాగే ఉత్తరాంధ్రలో కళింగులకు లేదు, గోదావరి జిల్లాలు చాలా కీలకం అనుకుంటే అక్కడ వీళ్ళకు లేదు, క్షత్రియులకు లేదు. ఇలా ఇలా అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఇవన్నీ బహుశా
అసలు చాలా కీలకమైనది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అసలు కృష్ణా జిల్లాలో కమ్మవారికి మెయిన్, పైన అమ్మవారు కింద కమ్మవారు అని చెప్పి పెద్ద ఎత్తున ఏదో ప్రచారం కూడా జరుగుతుంటుంది.
ఏం జరిగింది?
సో మరి అలాంటి ప్లేస్లో కూడా ఇవ్వకపోవడానికి ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా రవి గారు?
సమతుల్యత, సోషల్ ఇంజనీరింగు ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళే ఎక్కువైపోయారు అనేది కూడా ఒకటి ఉంటుంది కదా, అది కూడా ఉంది.
సుజనా చౌదరిని కూడా పక్కన పెట్టారు.
అఫ్కోర్స్ నేను మీకు ఒక మాట చెప్పా కదా, కష్ట సమయంలో పార్టీలు మారిన వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళను కొంచెం వాళ్ళకంటే ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని ఒక సూత్రం అయితే పెట్టుకున్నారు. ఏ పార్టీ అయినా సూత్రం పెట్టుకో,
చాలా కీలకమైనది ఈ విషయంలో, చాలా కీలక నిర్ణయం అది.
అదే కొంచెం ముఖ్యమైనది అది. అందుకనే అది ఇప్పుడు బీజేపీకి కూడా సమస్య ఉంది. ఇప్పుడు బండి సంజయ్కి, కిషన్ రెడ్డికి, ఈటెల రాజేందర్కి అట్లా పోల్చినప్పుడు ఈ తేడా ఒకటి అక్కడ వస్తుంది. ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరికి కూడా ఆ సమస్య ఉంది అని ఒక మాట అంటారు. మరి దగ్గుబాటి పురంధేశ్వరి మరి అక్కడి నుంచి, పైగా ఇక్కడ బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య కూడా సమస్య వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు ఆయన ఎవరో మోహన్ భగవత్ ఏమన్నారు, మర్యాద తప్పింది కొంచెం ఈ ఎన్నికల్లో అన్నారు. ఈ మర్యాద రెండు విధాలు తప్పింది. ఒకటి ప్రచారాలు వీటన్నిటిలో అవతరాలు అనుకోవడం, దూషణలు వీటన్నిటిలో మర్యాద తప్పింది. రెండోది ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్యలో ఆ మర్యాద తప్పింది అనేది ఆయన ఉద్దేశం. BJP is not dependent on RSS అని జేపీ నడ్డా ప్రకటించడం ఓ పెద్ద కుదుపది. అంటే ఇదంతా కూడా వాళ్ళు ఇలా చేస్తుంటారు, సమస్యలు వచ్చినప్పుడు ఇద్దరు వేరు వేరు అన్నట్టు చూపించి తర్వాత మళ్ళీ కలిసిపోతుంటారనే థీరీ ఒకటి ఉన్నప్పటికీ ఏదైనా కానీ we are not dependent on RSS అని బీజేపీ అధ్యక్షుడు అనడాన్ని ఆర్ఎస్ఎస్ హార్డ్ కోర్ జీర్ణించుకోలేదు. సో ఈ విషయాలన్నీ సెటిల్ చేసుకోవాలి. పురంధేశ్వరి నిన్న మాట్లాడుతూ బీజేపీ సమావేశంలో ఈ ఎన్నికల్లో విజయం సాధించాం కానీ ఇది ఒక పెద్ద హెచ్చరిక. విజయం సాధించామని విర్రవీగి ప్రజల పట్ల ఎట్లా అంటే అట్లా ప్రవర్తిస్తే కుదరదు అని మనం వార్నింగ్గా హెచ్చరిక అనే పదం వాడ్డం, గుణపాఠం అది హెచ్చరికగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని.
అవును.
అందుకని ఇక్కడ ఈ విజయంలో మనం చాలాసార్లు అంటున్నట్టుగా అసాధారణ విజయం, అన్ని స్థానాలు దాదాపు వచ్చి పడినప్పటికీ కూడా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. కొంచెం ఆచితూచి అడుగేయాలి. పైగా ప్రజలు చాలా తీవ్రంగా తీక్షణంగా వ్యవహరించబోతున్నారని. ఏదో 5 years మీరు ఒక 5 years వెనక్కు.